అంతా మంచిగా జరుగుద్ది, అంతా మంచిగా జరుగుద్ది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. వచ్చేటప్పుడు చాలామంది ఏదో నీరసంగానో ఇబ్బందిగానో అనారోగ్యంగానో వస్తారు. వెళ్ళేటప్పటికే చెప్తారు, అయ్యా నాకు ఎంతో సంతోషంగా ఉంది, మంచిగా ఫుల్ ఎనర్జీ అయిపోయాను, ఇప్పటికే మంచి ఫోన్ వచ్చింది. చాలామంది అడుగుతుంటారు, అదృష్టరత్నం పెట్టుకున్నాక ఎన్ని రోజులకు పనిచేస్తానండి. అదృష్టరత్నం పెట్టుకున్నాక ఎన్ని రోజులకు పనిచేయడం కాను, అదృష్టరత్నం పనిచేస్తేనే మీరు పెట్టుకోగలరు. అంటే మీరు ఇక్కడికి వచ్చారంటేనే అదృష్టరత్నం మీకు పనిచేసిందని అర్థం. అదృష్టలక్ష్మి అమ్మవారికి అధిదేవత, ఆవిడికి దగ్గర ఉండేది, కాపలా కాసేది, అన్ని రకాలుగా రక్షణగా ఉండేది భద్రకాళి అమ్మవారు. భద్రకాళి అమ్మవారు వంద సింహం తలలతోటి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీకు సంబంధించిన వాళ్ళందరినీ కాపాడుద్ది. అందుకనే మీ శత్రువులు ఎవరైతే ఉంటారో, మీ గురించి ఎవరైతే చెడుకోవాలనుకుంటారో వాళ్ళ కాళ్ళు ఇరిగిపోవటం కానీ, రక్త విరేచనాలు కానీ, అంటే వాళ్ళని వాళ్ళ యొక్క రక్తాన్ని అమ్మవారు పీల్చేస్తుంది. వాళ్ళు తెలివైన వాళ్ళు అయితే మీ శరణాగతి పొందాలి. మీ దగ్గరకు వచ్చి మీకు దండం పెట్టి మీకు ఏదైనా స్వీట్ ఇచ్చి మంచిగా మాట్లాడి వెళ్ళి మీతోటి మంచిగా మాట్లాడి మంచిగా ఉండి మీ గురించి మంచిగా ఆలోచన చేస్తే అమ్మవారు అప్పటికప్పుడే ఆవిడని క్షమిస్తుంది. లేకపోతే క్షమించే సమస్య లేదు.